అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ retairment. రచించిన వారు శ్రీ ధవళ గారు. అమ్మా, మీ తీర్థయాత్రల ప్లాన్ ఎంతవరకు వచ్చింది? ఫోన్లో తన తల్లి శారదను అడిగింది సంధ్య. ఏదో అనుకున్నానమ్మా, కానీ అవన్నీ ఎక్కడ కుదురుతాయి నాకు? అదేంటమ్మా అలా అంటావు? నాన్న రిటైర్ అయి 2 నెలలు కావస్తుంది కదా, ఇంకా నీకు తీరిక దొరకలేదా? ఎక్కడమ్మా, రిటైర్ అయిన దగ్గర నుంచి మీ నాన్న స్నేహితులు ఎవరో ఒకరు రావడం, వాళ్ళకి వండి వార్చడంతోనే సరిపోతుంది. మీ నాన్న కూడా ఇంతకాలంగా ఆఫీస్ పని ఒత్తిడితో ఒక్క రోజన్నా ఆస్వాదిస్తూ తిన్నదే లేదు కదా. ఇప్పుడు ఒక్కసారిగా తీరిక దొరకడంతో అది చేసిపెట్టు, ఇది చేసిపెట్టు అని అడుగుతున్నారు. అలా గడిచిపోతున్నాయి రోజులు. అది సరే కానీ రవి సంగతులేంటో చెప్పు అంటూ శారద మాట మార్చేసింది. శారదా భర్త కృష్ణమూర్తి రైల్వేలో పనిచేసి ఈ మధ్య రిటైర్ అయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కొడుకు కోడలు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు. కూతురు అల్లుడు హైదరాబాదులో ఉద్యోగం చేస్తున్నారు. వారికి ఒక మగపిల్లాడు. కృష్ణమూర్తిది రైల్వేలో ఉద్యోగం కావటంతో ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి. పిల్లి పిల్లల్ని తిప్పినట్టుగా ఊర్లు మారుతూ ఉంటే పిల్లల చదువు పాడవుతుందని శారదని పిల్లల్ని తమ సొంత ఊరు కాకినాడలో ఉంచాడు మూర్తి. వారి దగ్గరే కృష్ణమూర్తి తల్లి అనసూయమ్మ గారు ఉండేవారు. ఏదైనా ఉద్యోగం చేస్తే వేన్నీళ్లకు చన్నీళ్ళలాగా ఉంటుందని ఉద్యోగానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు మూర్తి. పిల్లలకి మరి మంచి చదువు చెప్పించాలంటే కష్టపడడం తప్పదు కదా. అయిష్టంగానే ఒప్పుకుంది శారద. ఆమెకి త్వరలోనే ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఇక అప్పటినుంచి జీవితం ఉరుకులు పరుగులు. రోజు పొద్దున్నే పిల్లల్ని తయారు చేసి, వంట చేసి, అందరికీ బాక్సులు సర్ది, అత్తగారికి అన్నీ సిద్ధంగా పెట్టి ఆఫీస్కి వెళ్ళేది. సాయంత్రం ఇంటికి వస్తూనే ఇంటికి కావలసిన సరుకులు, కూరగాయలు తెచ్చుకోవడం, రాత్రి వంట పని ఆమె దినచర్య. ఇలా సాగుతుండగా అత్తగారు కొంతకాలానికి గతించారు. ఆ తర్వాత కొడుకు పెళ్ళి, మరో 2 ఏళ్లకే కూతురు పెళ్లి చేశారు. కూతురు సంధ్య పురిటికి కాకినాడకి వచ్చేనాటికి శారద ఉద్యోగం మానేసింది. ఇక పని చేయలేక. పిల్లాడికి 3వ నెల వచ్చేసరికి సంధ్య హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత మూర్తి పనిచేస్తున్న చెన్నైకి మకాం మార్చేసింది శారద. ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మా నాన్న కలిసి ఉండబోతున్నారని పిల్లలిద్దరూ సంతోషించారు. మూర్తి రిటైర్ అయ్యాక ఈ మధ్యనే ఇద్దరూ కాకినాడ చేరారు. శారదా మూర్తి చెన్నైలో ఉండగా ఒకరోజు సంధ్య తల్లిని అడిగింది, నాన్నింకా రిటైర్ అవుతారు కదమ్మా, అప్పుడంతా ఖాళీనే మీ ఇద్దరికి, ఏం చేస్తారు మరి?
శారద ఎంతో ఉత్సాహంతో చెప్పింది. అవునమ్మా, నేను కూడా ఎదురు చూస్తున్నది దీనికోసమే. ఇంతకాలం బాధ్యతలతో ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు లేవు కదా, పిల్లల బాధ్యతలు లేవు. అందుకే నాకు తీర్థయాత్రలు చేయాలనుంది. యూట్యూబ్లో చూసి వెళ్ళాల్సిన ఊర్లన్నీ ఒక లిస్టు తయారు చేసి పెట్టుకున్నాను కదా. ముఖ్యంగా ఎప్పటి నుంచో మధుర చూడాలని నా కోరిక. తల్లి ఉత్సాహం చూసి సంధ్యకు కూడా ఆనందం కలిగింది. ఈ విషయం గురించే ఇప్పుడు అడిగితే అలా పొడిగా సమాధానమిచ్చింది తల్లి. ఇన్ని సంవత్సరాలకి తనకి నచ్చింది చేస్తుందనుకొని సంతోషపడితే ఇలా మాట దాటేసిందేంటి అని బాధపడిపోతుంది సంధ్య. ఏంటి, మీ చెల్లెలింటికి వెళ్తావా? 20 రోజులా? ఎందుకు అన్నట్టు అడిగాడు మూర్తి భార్యని. మా చెల్లెలి కూతురు చిత్ర ఉంది కదండి, దానికి పాప పుట్టింది ఈరోజే. మా చెల్లి రమ్మంది కాస్త సాయానికి ఉంటుందని. చంటి పిల్లతో చేసుకోవాలంటే దానికి భయంగా ఉందట అక్కని. పైగా పక్క ఊర్లోనే ఉండి వెళ్లకుండా ఎలా అండి? సరే సరేలే, వెళ్ళిరా. ఎంత అవసరం ఉంటే పిలిచిందో ఏంటో, నా తంటాలేవో నేను పడతానులే అని మూర్తి అనడంతో శారద ప్రయాణానికి తయారవడంలో మునిగిపోయింది. ఆ రోజు సాయంత్రమే సంధ్య ఫోన్ చేస్తే ఈ అనుకోని ప్రయాణం గురించి శారద చెప్పింది. అమ్మా, నువ్వు పిన్ని వాళ్ళింటికి వెళ్తే నాన్నొక్కరే ఉండాలి కదమ్మా, హైదరాబాద్ వచ్చేయమను, కొన్ని రోజులు మాతో గడపొచ్చు. అవునమ్మా, ఈ ఆలోచనేదో బానే ఉంది. సరే, నాన్నతో చెప్తాను నేను. ఆ తరువాత శారద తన చెల్లెలింటికి వెళ్ళడం, మూర్తి సంధ్య వాళ్ళింటికి బయలుదేరడం ఒకేసారి జరిగిపోయాయి. ఏంటమ్మా సంధ్య, స్టేషన్కి నువ్వొచ్చావు, సాగర్ లేడా అని మూర్తి తన్ని తీసుకెళ్లడానికి వచ్చిన కూతుర్ని చూసి అడిగాడు. ఇంట్లోనే ఉన్నాడు నాన్న, నేనే మీకు నా డ్రైవింగ్ చూపించాలని వచ్చాను అంటూ నవ్వుతూ చెప్పింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇల్లు చేరేసరికి ఉదయం 6 అయ్యింది. ఫ్రెష్ అయ్యి రండి నాన్న, కాఫీ ఇస్తాను అంటూ సంధ్య లోపలికెళ్ళింది. సంధ్య ఇచ్చిన కాఫీ తాగి పేపర్ చదువుతూ కూర్చున్నారు మూర్తి. సంధ్య వంట పనిలో పడింది. గంట 7 కొట్టేసరికి సాగర్ లోపల నుంచి పిలిచాడు. సంధ్య, కాఫీ. వస్తున్నా అండి అంటూ కాఫీ కలిపి లోపలికి తీసుకెళ్ళింది. ఒక పావు గంట తరువాత రవిని లేపి బ్రష్ చేయించి బయటికి తీసుకొచ్చింది. వాడు మూర్తిని చూస్తూనే, హాయ్ తాత, ఎప్పుడొచ్చావు అంటూ సంతోషంగా కౌగిలించుకున్నాడు. పొద్దున్నే వచ్చాన్రా, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నీతో చెప్పలేదు మమ్మీ అని అన్నాడు వాడిని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ.
అవునా తాత, భలే భలే, నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఈలోపు సంధ్య రవికి పాలు తీసుకొచ్చి, రవి పాలు తాగి స్నానం చేసిరా త్వరగా, తాతయ్యతో సాయంత్రం ఆడుకుందువు గాని. Okay mummy. తాత సాయంత్రం నీకు నా కొత్త వీడియో గేమ్స్ నేర్పిస్తాను అంటూ ఉత్సాహంగా స్కూల్కి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అలాగే అన్నట్టు తల ఊపాడు మూర్తి. సాగర్ అప్పుడే బయటికి వస్తూ, మామయ్య బాగున్నారా అని ప్రశాంతంగా పలకరించాడు. బాగున్నా సాగర్, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను మామయ్య. ఎలా ఉంది మీ రిటైర్డ్ లైఫ్? చాలా ప్రశాంతంగా ఉంది సాగర్. ఇప్పటికి దొరికిన తీరికతో నా పాత స్నేహితులందరినీ కలుస్తూ కులాసాగా కబుర్లు చెప్తున్నాను. నచ్చినవి వండించుకొని తింటూ హాయిగా గడిపేస్తున్నాను అంటూ మూర్తి సాగర్ మాటల్లో పడ్డారు. సంధ్య పిల్లాడి వెనక తిరుగుతూ వాడిని స్కూల్కి తయారు చేస్తూనే వంటింట్లో పని చక్కబెడుతుంది. 7:30 అయ్యేసరికి రవికి ఇడ్లీ తినిపించి స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళింది. ఈలోపు సాగర్ పేపర్ తిరిగేసి వాకింగ్కి వెళ్ళొచ్చాడు. ఇక సాగర్ స్నానం చేసి వచ్చేసరికి 8:30 అయింది. రండి నాన్న, టిఫిన్ రెడీ. మీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశాను. అదేంటమ్మా, పొద్దున్న రవికి ఇడ్లీ పెట్టినట్టున్నావు కదా? అదా, వాడు పెసరట్టు తినడు నాన్న, ఉప్మా అంటే చీ అంటాడు, అందుకే వాడికి ఇడ్లీ చేశాను. మీకు సాగర్కి ఇష్టమని పెసరట్టు చేశాను. అయ్యో, ఆఫీస్కి వెళ్ళేదానివి, ఇన్ని పనులు ఎందుకమ్మా నీకు? అదేం పర్లేదు నాన్న, నాకు అలవాటే అనేసింది సంధ్య తేలిగ్గా. సంధ్య తల్లి, నువ్వు కూడా మాతో కలిసి తినొచ్చు కదమ్మా, నీకు ఆఫీస్ టైం అవుతున్నట్టుంది. పర్లేదు నాన్న, ఈరోజు మా ఇద్దరికి వర్క్ ఫ్రమ్ హోమ్, తొందర లేదు, నేను మీకు పెట్టేసి స్నానం చేసొచ్చి తింటాను. తర్వాత సంధ్య స్నానం చేసొచ్చి అప్పటికే టేబుల్ మీదున్న చల్లారిన పెసరట్టు తింటూ, ఇంకేంటి నాన్న, మీకు కాలక్షేపం బాగానే అవుతుందా? అది సరే కానీ అలా చల్లారినవి తినకపోతే నువ్వు వేడిగా వేసుకోవచ్చు కదమ్మా. అయ్యో నాన్న, నాకు ఇది అలవాటే. ఇందాక మీకు వేసినప్పుడు పెనం వేడిగా ఉందని నాకు కూడా రెండు వేసుకున్నానా, మళ్ళీ విడిగా అంటే టైం వేస్ట్ కదా అని చాలా తేలిగ్గా అనేసింది. తండ్రి మనసు కదా, చాలా బాధపడసాగింది. సాగర్ ఈ సంభాషణ వింటూ కూడా ఏమీ మాట్లాడలేదు. ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు. తర్వాత సంధ్య ఆఫీస్ పని చూసుకుంటూనే మధ్యలో వచ్చి పని మనిషికి గిన్నెలు వేయటం లాంటి పనులు చేసింది. మూర్తి పుస్తకం చదువుతూ ఇవన్నీ గమనిస్తున్నాడు. పని మనిషి వెళ్ళిపోయాక సంధ్య వచ్చి అరగంటలో గబగబా వంట చేసేసింది. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తినేశారు. సాయంత్రం మాత్రం రవిని స్కూల్ బస్ దగ్గర నుంచి మూర్తి తీసుకొచ్చాడు. రవి వచ్చాక షూస్ విప్పి బట్టలు మార్చింది. రాగానే వాడు గేమ్స్ ఆడతానంటే వద్దని హోంవర్క్ చేయమంది. వాడు అయిష్టంగానే బ్యాగ్ తీశాడు.
నేను హోంవర్క్ చేయిస్తానులేమ్మా, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అంటూ మూర్తి రవిని దగ్గరికి తీసుకున్నాడు. అమ్మయ్యా, చాలా thanks నాన్న. రవి చేత హోంవర్క్ చేయించాక ఇద్దరూ కాసేపు వీడియో గేమ్స్ ఆడుకున్నారు. ఈలోపు సంధ్య అందరికీ స్నాక్స్ ఇచ్చి టీ పెట్టింది. సాయంత్రం 6 అయ్యేసరికి సాగర్ ల్యాప్టాప్ మూసేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. రవి వాళ్ళ నాన్నతో, నాన్న ఈరోజు ఫ్రైడే కదా, ఏదైనా మూవీ చూద్దాం ప్లీజ్. సరే సరే, ఓటీటీలో ఏం కొత్త మూవీ వచ్చిందో చూద్దాముండు అంటూ ఒక కొత్త మూవీ పెట్టేసరికి ముగ్గురు చూస్తున్నారు. సంధ్య మాత్రం ఇంకా ఆఫీస్ పనిలోనే ఉంది. 7 అయ్యాక వచ్చి, ఏం సినిమా చూస్తున్నారు ముగ్గురు అంటూ ఒకసారి టీవీలోకి చూసి అంతలోనే, అమ్మో టైం 7 అయ్యిందా, నే వెళ్ళి వంట చేయాలి బాబు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఓ గంటయ్యాక, భోజనాలు రెడీ అయ్యాయి, తిందురుగాని రండి అని సంధ్య అనగానే కొడుకు, మమ్మీ ఇంకా సినిమా అయిపోలేదు, ఇక్కడికే తీసుకురా. ఓకే అని అన్నీ టీవీ దగ్గర అమర్చింది సంధ్య. మూర్తి కూడా వెళ్ళి కూతురికి హెల్ప్ చేశాడు. రవి, సినిమా పాజ్లో పెట్టి వెళ్ళి నీళ్లు తీసుకురా అని పురమాయించాడు. సరే తాత అని పరుగున వెళ్ళాడు రవి. అందరూ సినిమా చూస్తూ భోజనం ముగించారు. సంధ్య వంటింట్లో అన్నీ సర్దుకుని వచ్చేసరికి సినిమా అయిపోయింది. రవి, ఇంకెళ్ళి పడుకో, రేపు హాలిడే ఉన్నది నాన్నకి నాకు, నీకు కాదు కదా. సరే మమ్మీ, కానీ రేపు నైట్ మాత్రం నా ఇష్టం వచ్చినంతసేపు చూడనివ్వాలి అంటూ మూర్తికి గుడ్ నైట్ చెప్పి పడుకోవడానికి వెళ్ళాడు. ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళిపోయాడు సాగర్. ఏంటమ్మా సంధ్య, నీకు ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉంటుందా? చాలాసేపు చేసినట్టు కనిపించావు. అదా, అలా ఏం లేదు నాన్న, వంట చేయడానికి రవి ఇంటికి వచ్చాక చూసుకోవడానికి మధ్యలో బ్రేక్స్ తీసుకుంటాను కదా, అందువల్ల ఎక్స్ట్రా టైం అంతే. ఇంతలో సాగర్ వచ్చి, సంధ్య, నా ఫ్రెండ్ కిషోర్ తెలుసు కదా, రేపు వాడు తన వైఫ్తో కలిసి హైదరాబాద్ వస్తున్నాడట. కలిసి చాలా రోజులైంది కదా, అందుకే మన ఇంటికి లంచ్కి రమ్మన్నాను. ఎలాగూ నీకు రేపు సెలవే కదా, అందుకే నీకైతే ఓకే కదా? అలాగా, సరేలే, ఎలాగూ రమ్మని చెప్పేశావు కదా, ఏదో ఒక వెరైటీ చేస్తాను రేపు అని సంధ్య ఒకంత నీరసంగా అంది. Thank you సంధ్య అని లోపలికి వెళ్ళిపోయాడు. చూశారా నాన్న, సెలవు రాగానే ఏదో ఒక పని ఇలా వస్తూనే ఉంటుంది. సర్లే, ఆడవాళ్ళకి తప్పదు కదా, మీకు retairment అయినా ఉంది, కానీ మాకు అది ఉండదు ఇంక చేసేదేముంటుంది అంటూ నిట్టూర్చింది. మూర్తి ఆలోచనలో పడ్డాడు. ఆ మరుసటి రోజు కిషోర్ అతని భార్య వచ్చారు. మర్యాదకి మూర్తి వాళ్ళందరి దగ్గర కూర్చున్నాడు. కానీ మనసంతా ఆలోచనలో నిండిపోయింది. ఇది వరకు కూడా తాను కొన్నిసార్లు ఇక్కడికి వచ్చాడు. కానీ ఎప్పుడూ తన కూతురు ఇంత కష్టపడుతున్నట్టు తనకి తోచలేదు. ఎప్పుడు శారదతో కలిసి రావటం వల్లేమో తాను అంతగా గమనించలేదా? అయినా తన కూతురు అల్లుడి కన్నా ఎందులో తీసిపోయింది? ఒక్క వయసులో తప్ప ఇంకెందులోనూ తక్కువ కాకుండా ఉండాలనే కదా వెతికి మరీ ఈ సంబంధం చేశాను. మరెందుకు సంధ్య మాత్రమే అంత కష్టపడుతోంది? ఇది వరకు సాగర్ ఇలా ఉన్నట్టు తనకు గుర్తులేదే. అయినా అతన్ని తప్పు పట్టడానికి తనకి ఏం అర్హత ఉంది? తను కూడా ఇంట్లో ఇలాగే ప్రవర్తిస్తాడు. పైగా తన భార్య ఇష్టాయిష్టాలు ఎక్కువ విలువిస్తాడని మంచి పేరుంది బంధువర్గంలో. ఇక్కడి పరిస్థితులు చూశాక ఇప్పుడు అనిపిస్తుంది తాను శారదకి తగినంత సాయం చేయలేదేమో అని. అవును, తానెప్పుడూ శారదకు ఇంటి పనిలో సాయం చేయలేదు. శారద ఎప్పుడూ అడగను లేదు. ఇప్పుడు సంధ్య అయినా సాగర్ని ఒక్క మాట అనడం లేదు కదా. కానీ ఏంటో ఒక తండ్రిగా తన కూతురి కష్టం తన కళ్ళకి కనపడింది. కానీ తనతో ఇన్ని సంవత్సరాల కష్టంలోనూ సుఖంలోనూ సహచర్యం చేసిన శారదా కష్టం తనకెందుకు కనపడలేదు? ఇంత చిన్న విషయం ఇంతవరకు తనకెందుకు గ్రహింపు రాలేదు? ఈ ఆలోచనతో చాలా సిగ్గుపడ్డాడు. అక్కడ ఉన్నన్ని రోజులు సంధ్యకు తనకు చేతనైనంత సాయం చేస్తూ వచ్చాడు. ఒకరోజు సంధ్య అడిగింది, నాన్న, ఇంక మీకు ఆఫీస్ లేదు కదా, ఏవైనా గుళ్ళు గోపురాలు చూసి రావచ్చు కదా, అమ్మకి ఎప్పటినుంచో కోరికగా ఉంది. అవునా సంధ్య తల్లి, అమ్మ వెళ్ళాలనుకుందా? నాకెప్పుడు చెప్పలేదేంటి? అనుకోవడం ఏంటి నాన్న, మీరు రిటైర్ అయ్యాక ఎక్కడికి వెళ్ళాలో ఒక పెద్ద లిస్టే రాసి పెట్టుకుంది కూడా, అందులో మొదటిది మధుర అని నవ్వుతూ చెప్పింది. ఇంత కథ ఉందా? నాతో మాట మాత్రమైనా చెప్పలేదు తల్లి. అయినా ఈ మధ్యే కదా నాన్న మీకు తీరిక దొరికింది, అందుకని మీ స్నేహితుల్ని కలుస్తూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, అందుకని అమ్మ చెప్పుండదు. అయినా కూడా అమ్మ తన మనసులో కోరికలు ఎప్పుడూ చెప్పదు కదా. పోన్లేమ్మా, నాతో చెప్పి మంచి పని చేసావు. వచ్చే నెలలో మా ఇద్దరికి మధుర వెళ్ళటానికి టికెట్స్ బుక్ చేస్తాను. అమ్మతో అప్పుడే అనకు, సర్ప్రైజ్ ఇది అని మూర్తి అనగానే చిన్నపిల్లాడిలా చెప్తున్న తండ్రికేసి అలాగే అన్నట్టు సంధ్య తలూపింది.
శారద ఇంటికి వచ్చే రోజు తనకంటే ముందే మూర్తి ట్రైన్ దిగాడు. శారద వచ్చే సమయానికి తనకి వేడివేడిగా కాఫీ చేసి ఇవ్వాలని దారిలోనే పాల ప్యాకెట్ కొని ఇంటికెళ్ళగానే ముందు డికాషన్ వేసి అప్పుడు స్నానానికి వెళ్ళాడు. శారద లోపలికి వస్తూనే, ఎన్నింటికి వచ్చారండి? నాకంటే ముందే కనిపిస్తున్నారు. వచ్చావా శారద? నేను 6ంటికే వచ్చానులే, కానీ నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనిరా, మంచి కాఫీ ఇస్తాను. అబ్బో, మీరు పెట్టారా? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏ, నాకు రాదనుకున్నావా? ఇదివరకు అంతా నేను చేసుకోలేదా ఏంటి? ఆహా, రాదని కాదు. సరే సరే, కాఫీ తాగుతూ విషయాలు మాట్లాడుకుందాం కానిరా. ఇద్దరూ కాఫీ తాగుతూ, శారదా నీకో సర్ప్రైజ్. అమ్మో, ఏంటండి ఈరోజు అన్నీ కొత్తగా చేస్తున్నారు? అంతే కదా మరి, జీవితంలో కొత్త పాఠాలు నేర్చుకున్నప్పుడల్లా మనం కొత్తగా మారుతూనే ఉంటాం కదా. అది ఏ వయసుకైనా వర్తిస్తుంది. సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చూశాకే నాకు నీ కష్టం అర్థమైంది. ఇంతకాలం కేవలం నా కళ్ళతోనే చూశాను, కానీ ఇప్పుడు మనసుతో చూస్తే అర్థమైంది ఇంటి పనులు ఆఫీస్ పనులతో నువ్వెంత కష్టపడ్డావన్న విషయం. ఏంటోనండి మీరు కొత్తగా మాట్లాడుతున్నారు ఇవాళ. నేను కష్టపడ్డాను నిజమే, కానీ అదంతా మన కుటుంబం కోసమే కదా. ఆ మాటకొస్తే మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడలేదా? అయ్యుండొచ్చు శారదా, అందుకే నాకు retairment ఉంది. కానీ నీకు అది కూడా లేదు కదా. అందుకే ఇక నుంచి మనిద్దరం పనులు పంచుకుంటూ మనం గతంలో టైం లేక చేయలేకపోయిన పనులన్నీ చేద్దాం, సరేనా? బాగుందండి, అంతకంటే ఇంకేం కావాలి? ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పండి. చెప్పనా? చెప్తే నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. మనం మధుర వెళ్ళడానికి టికెట్స్ తీసుకున్నానోయ్. అవునా? సంధ్య చెప్పిందన్నమాట మీకు. భలే ఉందండి. బాగుందా మరి? మరి కనీసం ఇప్పటికైనా నీ లిస్టు బయటికి తీస్తావా? నేను కూడా మంచి భర్తనవ్వడానికి ప్రయత్నిస్తానోయ్. <laughs> ఊరుకోండి మీరు మరీను, మీరు మంచి భర్త కాదని ఎవరన్నారు అంటూ సంతోషంగా నవ్వేసింది శారద. సంధ్య ఇంటి దగ్గర, మొత్తానికి నన్ను విలన్ని చేసి మీ నాన్నగారికి సినిమా చూపించావుగా అన్నాడు సాగర్ చపాతీలు ఒత్తుకుంటూ. సినిమా కాదండి, మా అమ్మ మనసు ఆయనకు అర్థమయ్యేలా చూపించాలని అనుకున్నాను అంతే. మా నాన్న చాలా మంచివారే, కానీ భార్య చెప్పకుండానే తన మనసులో మాట తెలుసుకునే తెలివితేటలు లేవు. మా అమ్మేమో బయటకు చెప్పదు, అందుకే ఈ చిన్న నాటకం. అయితే మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారుగా నిన్నెంత కష్టపెడుతున్నాను అని.
సరే, అయితే ఒక పని చేయండి. మా అమ్మ నాన్న వచ్చినప్పుడు వంట మొత్తం మీరే చేయండి. నేనేం అడ్డు చెప్పను, సరేనా? వద్దమ్మా, నీకో నమస్కారం. ఆ వంట తిన్నారంటే ఎప్పటికీ క్షమించరు నన్ను అన్నాడు సాగర్. ఇద్దరూ నవ్వుకున్నారు పెద్దగా. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.